నేను వెళ్ళిపోతాను.
సరిపోతుంది. మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరన్నా పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని స్టార్ట్ చేస్తాం.
అదే మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన చేసి ఒక కనీసం ఒక నాలుగు ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చాడు ఇమీడియట్గా.
అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ఎందుకంటే కావచ్చు.
తర్వాత ఫర్దర్ టెంపరీ షెడ్ చేస్తున్నాం. అది
అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం.
అట్లా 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 అట్లా
ఫిఫ్టీ సిక్స్టీ మీటర్స్ కవర్ చేసుకుంటా పోతే కూడా కంట్రోల్ అవుతుంది కదా. దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటా ట్రెంచ్ కదా, అది అది ట్రెంచ్ కట్టిన తర్వాత
ఇది తెగుతుంది.
అవును
ఫస్ట్ ట్రెంచ్
ఎస్
దానికంటే బాగుందా
నైన్
Nine to ten watts, nine to ten watts
Nine to ten
వస్తుంది. కాకపోతే మనం ముందు సోలార్ సిస్టమ్ పెట్టింటాం కదా,
అదే లైన్ నడుము చూడు,
అది మాన్యువల్ సార్, అది అది మాన్యువల్ సార్, అది మాన్యువల్
అది అది
అది లైన్,
కాకుండా ఇదైతే బాగుంది సార్.
అది ఎట్లా ఉంటుంది, దాని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది?
అది తెంపేస్తుంది, పంపించి దానిపైన వేసేస్తుంది, తొక్కేస్తుంది, తొక్కేస్తుంది, వెళ్ళిపోతుంది.
ఓకే సార్. సార్ ఇదేమంటే దూరేటప్పుడే తగులుతా
దీన్ని ఏమి చేయలేము, ఆప్షన్ లేదు.
ఇది తగలదు, ఏడ తగలదు, ఏది ఆప్షన్ లేదు దానికి,
ఇది ఊగుతూ ఉంటాయి కదా సార్, ఊగే దానివల్ల నీకు తగులుతుంది సార్.
ఏమన్నా మనుషులు దూరితే
బయట సార్ అది
తగులుతుంది.
మనుషులు దూరితే ఎట్లుంటుంది?
కొద్దిగా షాక్ కొడుతుంది సార్. ఇవి మనం కూడా దూరలేము సార్, ఇమీడియట్గా ఎన్నికి వెళ్ళిపోవాల్సింది సార్.
అంటే అసలు మనిషికే కానప్పుడు ఎలిఫెంట్ ప్రాబ్లం వస్తుంది మళ్ళా.
ఆడికి సపరేట్ ఇచ్చాను సార్.
అంటే దానికి కూడా మనం పెట్టాం సార్, దానికి ఒక యాంగిల్ పెట్టి.
<laughs>
నేచురల్ రకరకాలు ఉన్నాయి. నేచురల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకు నేచురల్గా లేదు, బేసిక్గా ఉంది కదా.
వస్తుంది.
దానికి దీన్ని కంపేర్ చేస్తే బందీపూర్ కానీ దుబారా కానీ బందీపూర్ నేచురల్గా వాళ్ళకి కావేరి నది ఉంది, కావేరి పక్కన ఉంది, నీళ్లు పోతూ ఉంటాయి. అది డిఫరెంట్ లొకేషన్, మంది డిఫరెంట్ లొకేషన్ కదా.
ఎలిఫెంట్ ఐదు జాస్తి
ఇక్కడ ఓవరాల్ సముద్రం కూడా అంతే కదా.
పెట్టేసి
ఇక్కడి నుంచి
అది ఇబ్బంది
అంటే స్లోగా పెరుగుతా పోతుంది.
అది ఎత్తు కాదు, ఇక్కడికే పండించాను.
అది కాదు, నువ్వు
అవుట్ సైడ్ నుంచి చూస్తాను.
బయట నుంచి చూస్తారు.
అంటే దీని లోపల
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి మొదటి టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి, వాటికి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది.
ఇప్పుడు దానికి మేడం వచ్చింది, చేంజ్ చేసి మన పల్లెటూరులో కొట్టా వేస్తే ఇప్పుడు దీని బండి పడుతుంది. అంటే
బండలు కూడా మీకు ఏ బండలు అంటే ఆ బండలు అయితే నీళ్ళు ఎక్కువ ఆగదు. కాసరాయి బండలు కూడా రఫ్ స్టోన్స్, రఫ్ స్టోన్స్ మనకు దొరుకుతాయి, బండ మీద దొరుకుతాయి. అంటే పచ్చిక
ఏ వరిగడ్డి ఇట్లాంటి సార్, ప్యాడీ వరిగడ్డి సార్, ఎండుగడ్డి సార్.
పచ్చి కోసం ఉంటుంది సార్, మనం ఎందుకు వస్తుంది ఒక వాము లాగా వేసుకుంటాము, అవసరమైనప్పుడు దాన్ని
దాన్ని ఏమైనా కవర్ చేస్తారా? పైన షెడ్ వేస్తారా?
రూమ్ వేసేసి
రూమ్ ఉంటుంది సార్, రూమ్ ఉంటుంది.
పైన దానికి
దీనిలాగానే షెడ్ వేసి కవర్ చేస్తారు.
అంతే.
అంతే సార్.
దానికి పశువులో బెల్లం కలిపి ఇస్తాము.
వడ్లు బెల్లం రెండు పెడతాం,
వడ్లు బెల్లం,
దానికి
వడ్లు బెల్లం రెండు కడతాం సార్.
వడ్లు బెల్లం.
అవి ఉంటలు కట్టలు కట్టలుగా కడతాము.
వీళ్ళు ట్రైనింగ్ పోయినారు
ట్రైనింగ్ పోయించినావా? ఏడు ఏ ఊరు పోయినావు?
దుబారా సరే సార్.
దుబారాకు పోయినావు. ఏం నేర్చుకున్నావు?
వీళ్ళిద్దరు పోయినారు.
ఎన్ని రోజులు నా ట్రైనింగ్?
Sir
నెలలు.
అది వాళ్ళకు లవ్ they know sir.
ఇంతకు ముందు తెలియదు కదా నీకు?
ఇంతకుముందు ఇక్కడ మామూలు ఏనుగులు తోలుతున్నాం సార్, పొలాలు
పోలేదు, వేరే పోలేదు, టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని.
అవును.
దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకు చెప్తా ఉంటాయి, నీకంటే చాలా తెలివిగా ఉంటాయి అవి. నువ్వేం నేర్చుకున్నావు?
ఇప్పుడు వాళ్ళు సంగటి ప్రిపేర్ చేస్తారు, తర్వాత బెల్లం పెట్టి ఇవ్వడం, దాన్ని ఏ విధంగా అది ఏ విధంగా
చెప్పు, ఏం నేర్చుకున్నావు?
ధైర్యంగానే మాట్లాడి, ఏం
ఫుడ్ ఎట్లా పెడతారు
ట్రైనింగ్ ట్రైనింగ్లో ఏం చెప్పినారు, ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే చెప్తే
భయపడేది? నువ్వు ఏం నేర్చుకున్నావో చెప్పు.
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్?
ఏంటని
అవి కూర్చో, మనం చెప్తే అది వినాలా. కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మనం టయానికి ఫుడ్ పెడతాము.
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే దానికి ఏం.
మేజర్గా ఫుడ్ ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
అవును సార్, అవును
ఫుడ్ వాటర్ మెయిన్ sir
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు. అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చోవు. నిన్నెత్తి నిన్నెత్తి రోడ్లోకి
ఇరిటేట్ కాకూడదు, ఇరిటేట్ కాకూడదు.
అంతే కదా.
అవును సార్.
అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకునేది నేర్చుకోదానికి ఏది ఇష్టమో అది ఏం తింటాయి అనేది ఇంపార్టెంట్.
అది కూడా వాటిలో అవి కూడా సార్, వాటికి కూడా స్మెల్ ఉంటుంది సార్. వాటికి మామూలుగా వాటి ట్రైన్ అయిన వాటికి మామూలుగా మనం మావటీస్ పావటీస్ ఉండే వాళ్ళు కూడా ఉంటారు సార్.
అవును, వాళ్ళు గుర్తుపడతారు
ఆ కూడా ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఆ స్మెల్ని బట్టే పడతారు సార్. అది గుర్తు కూడా వేరే ఎవరైనా పోతే మన దగ్గర చేస్తారు సార్.
హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ సేమ్ వాళ్ళ ట్రైన్ అయిన వాళ్ళే దగ్గర ఉండాలి సార్ కూడా.
అవును, ఇతను అలవాటు కావాలి.
అవును సార్, దానికి బాగా దగ్గర అయితేనే సార్ అది.
కొన్ని రోజులు అలవాటు అయితే కానీ కష్టం.
అవును సార్,
చూస్తూ ఉంటావు కదా, సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి.
అవును సార్,
అవి బాగా కాపాడిండేటివే ఒక దినం తిరగబడి ఎత్తి
వెళ్ళిపోతాయి సార్, వచ్చేస్తాను సార్.
అవును అవును అవును.
బయట వేసేస్తాయి కదా.
మీద మనుషుల మీద కూడా వచ్చేస్తాయి సార్.
చాలా జాగ్రత్తగా ఉండాలా. వాటిని
అందుకే మనం కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకుంటున్నాం.
తీసుకోవాలి.
ఇప్పుడు ఆల్రెడీ ఒకరిని తీసుకున్నాము, అనదర్ త్రీ మెంబర్స్
తీసుకొని ఎవరు వచ్చినారు కేరళ వాళ్ళు? ఎవరున్నారు?
ఒక అతను గంగ మణికంఠ అనేసి ఒక అతను వచ్చాడు సార్.
వచ్చారు సార్, ఇప్పుడే తిరిగిపోయారు.
అతను ఇంటికి పోయినాడు సార్. ఇంకా ఎలిఫెంట్స్ వచ్చిన తర్వాత వస్తాను సార్ అంటే పోయినాడు సార్. వచ్చేస్తాడు సార్.
సో వాళ్ళు ఫోర్ మెంబర్స్ తీసుకుంటున్నాం.
అక్కడ దుబాయ్లో ఎవరు దొరకరా మనకు? అక్కడ ఉండి వాళ్ళే ఉన్నారా?
వాళ్ళు
వాళ్ళు అక్కడి నుంచి
వాళ్ళు ఒక నెల రోజులు ఇక్కడ ఉంటారు. వీళ్ళకి కొంచెం తర్ఫీదు ఇచ్చి కేరళ వాళ్ళు ఒక నలుగురిని తీసుకొస్తాం, తమిళనాడు వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు లేకపోతే కష్టం.
కష్టం. కర్ణాటకలో కూడా ఉన్నారు బాగానే, బందీపూర్ సైడ్ కానీ ఉన్నారు మంచి వాళ్ళు.
అవును,
ఉన్నారు సార్.
స్పెసిఫిక్గా ఆవిడ అలవాటు అయ్యిండే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు.
అవును అవును
అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి.
సార్.
ఎందుకంటే ఇది మనకు ఒక రోజుతో పోయే ప్రాజెక్ట్ కాదు, లైఫ్ లాంగ్ ఏడు ఉండాలా.
లైఫ్ లాంగ్ అందులో ఉండేది కదా సార్.
దీన్ని ఇది ఒకటే ప్రాజెక్టు,
ఏపీలో ఇది ఒకటే ప్రాజెక్ట్
అవును
ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు, ప్లస్ టూరిజం కూడా, ఫ్యూచర్ టూరిజంకి ఇది స్పాట్ మనకు.
అవును.
దానికి ఇప్పటి నుంచినే మీరు ప్లాన్ చేసుకుంటే బాగా.
మీటింగ్ డ్రైవర్లు కూడా కొంచెం బాగా కష్టపడతారు, డ్రైవర్లు కష్టపడతారు.
మనకి. ఇది కాకుండా టూ వెహికల్స్
సొంతూరు అదే అంటావు.
ఇదంతా.
two vehicles new vehicles కూడా పర్చేస్.
ఫుడ్ తీసుకురావడానికి
ఏం బండ్లు చుట్టుబండ్ల
ఉమా కొంచెం బ్యాక్.
వాటికి ఫీడింగ్ అవన్నీ తెచ్చుకోవడానికి టూ వెహికల్స్ తొట్టు బండ్లు మాత్రం వాటిలో ఫీడ్ అవి తెచ్చుకున్నాను.
ఫీడింగ్ చాలా అవసరం వస్తాయి కదా.
సార్ అన్ని అన్ని కానీ ప్రిపేర్ చేస్తున్నాం.
అన్నీ ఫుల్ షేప్ అన్ని ఫుల్ షేప్లో వచ్చిన తర్వాతనే మనము
మే ఫస్ట్కు మేడం రెడీగా ఉందండి. ఎనీ టైం ఎలిఫెంట్ వచ్చే సూచనలు
రెడీగా పాన చాలా ఉంది కదా పని.
అంటే వచ్చేస్తుంది, జరుగుతూ ఉంటుంది. బట్ ఎలిఫెంట్ అయితే మేనేజ్ చేసే కెపాసిటీ మనకు ఉండాలంట. అందుకని దానికి తగ్గట్టు రెడీ
దానికి ముందే మీరు కొద్దిగా వార్ ఫుటింగ్ మీద ప్రిపరేషన్ చేసుకోండి.
ప్రిపేర్
చేస్తున్నాం.
వచ్చినాక అంటే ఇన్ని రోజులు కూడా లేట్
ఇది
చెప్తారు, ఉంటాడులే, చెప్తారు చెప్తారు. ఒకటి చెప్పేసి మీకు ఇంటర్వ్యూ ఇచ్చేసినాను.
ఆఫీసులు కానీ అన్ని రెడీ.
బాగా అలవాటు పొద్దు పొద్దుగా మన అలవాటు, మన మాట మన సైడ్ మన
సో ఇక్కడ కానీ ఒక టెంపరీ షెడ్ చేస్తాం. అంటే మామిడి ఇరవై నాలుగు గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కానీ రెడీ చేస్తాం.
ఉండాలి. అది కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుంకి అక్కడే ఉంటుంది సార్. అవసరమైనప్పుడు కుంకి పిలుచుకోవచ్చు
అవసరం అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేస్తాం.
ఇది కార్తీక్ అక్కడ దాన్ని పెడతారు.
నా గన్మ్యాన్ పక్కన.
వాడు బ్యానర్ వాడు.
లాక్. ఇప్పుడు ఈ ఏరియా ఎంత క్లియర్ చేసినామో మొత్తం మనం క్రాస్ మొత్తం.
ఇది కదా
ఇప్పుడు ఉండేది మొత్తం.
ఇప్పుడు స్ట్రైట్గా పోతే మనం సోలార్ ఫెన్స్ మనం ఎంతవరకు బౌండరీ ఉందో వెళ్ళిపోవచ్చు.
దానికి అట్లే ఫిఫ్టీ ఎకర్ ఈ రోడ్డు రోడ్డు చుట్టూ ఫెన్సింగ్ వారంటే రోడ్డే
సిక్స్ మీటర్స్ క్లియర్ చేసుకోవచ్చు. వాళ్ళు పోవడానికి రావడానికి ఈజీగా ఉంటుంది.
ఉండాలి కదా, మూమెంట్ ఉండాలి, మూమెంట్ ఉండాలి కదా.
ఈ ఆపోజిట్లో ఉంటుంది కదా, దాంట్లో ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. అందుకే వాళ్ళు ఏమంటే మన ఏనుగులన్నీ ఇప్పుడు అక్కడే ఉంటుంది.
వాయిస్
దానికి ఇప్పుడు వన్ వీక్లో షవర్ బాత్రూమ్ రెడీ చేస్తున్నారు.
అక్కడ
ఇక్కడ బోర్ ఉంది కదా, మోటార్ తీసుకుపోయి ఒక రౌండ్ పిల్లర్ పెట్టారు.
అడుగు. వాళ్ళు వేసుకుంటే వాళ్ళ లోగోలు ఉన్నాయి కదా, నువ్వేం
దానికి ఒక కాలువలాగా నేచురల్ కాలువలాగా చేశారు. అది వచ్చి ఆ కాలువలో పొల్లత ఆ వాటర్ తడుస్తూ ఇది స్నానం చేస్తుంటుంది అక్కడ నేచురల్గా.
ఆ కుంట్లో
మళ్ళీ ఆ కుంటలో పొల్లట్టు అగైన్ మళ్ళీ ఇటు ఇటు అటు రెడీ చేస్తుంది. ఇది
రెండు ఈడంతా మనోళ్ళే ఉండాలి ఈడ
రకాలు
అవును సార్.
ఇండ్లంతా
అంతే. అవసరమైతే మనం ఇప్పుడు ముసలిమడుగులో కూడా కొన్ని హౌసెస్ తీసుకుంటాం టెంపరీగా, టెంపరీగా తీసుకుంటాం.
కావాలి కదా టెంపరీగా మీకు. ఇది రాను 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 నీ కరెక్ట్గా కానీ క్లిక్ అయితే ఈ ఏరియానే పెద్ద business.
లే లే ఇప్పుడు Estimates further estimates prepare అవుతుంది. ఇమీడియట్గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయమంది. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్లో ఆర్చ్ రెడీ అవుతుంది. ఇమీడియట్గా మన మేడం ఫిఫ్టీన్ డేస్లో నాకు ఆర్చ్ రెడీ చేసేయండి, మనం అట్ ఎనీ టైం ఇనాగ్రేషన్ చేయాలంటే we should be ready అన్నాం.
నువ్వు అన్నీ ఫుల్ షేప్లో పెట్టు, మళ్ళీ చేద్దాం.
అదే అదే మేడం ఏముందంటే ఆర్చ్ అనేది ఇంపార్టెంట్.
అర్థం పర్థం వద్దు.
అది
ఆర్చ్ ఇంపార్టెంటే, వచ్చిన వాడుకు ఉండడానికి ఫెసిలిటీస్ ఇంపార్టెంటే.
అవును సార్, ఫెసిలిటీస్ సార్. అవునవును సార్, ఫుల్ ఫ్లెడ్జ్ అయిపోతుంది.
నువ్వు ముందు మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్పీడప్ చేయండి, సరిపోతుంది. మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఏమన్నా పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా ఇంకేం చేయాలని చూసుకొని స్టార్ట్ చేస్తాం.
అదే మేడం ఏమంటే మనం ఏనుగులు తెచ్చుకుని అవగాహన తెచ్చి ఒక కనీసం ఒక నాలుగు ఎలిఫెంట్ తీసుకునే స్టేజ్కి తీసుకొచ్చాడు ఇమీడియట్గా.
అంటే నువ్వు మేజర్గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావుటీలకు ఇమీడియట్గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
తర్వాత ఫర్దర్
ఎందుకంటే
టెంపరీ షెడ్స్ చేస్తున్నాం, అది that also you're providing. ఇప్పుడు వీళ్ళు
వాళ్ళు ఆడ సరిగా ఫెసిలిటీస్ ఇవ్వకపోతే వాడు వెళ్ళిపోతాడు
హైవే వాళ్ళు కంటైనర్లు రాబోతుంది.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వాళ్ళు పెట్టుకున్నారు కదా, అటువంటి షెడ్స్ ఒక మూడు రెడీ చేస్తున్నాం, చేస్తాం
మళ్ళీ. అవును, ఎందుకు మూడు రోజులు కట్టచ్చు మీరు షెడ్లు? అది ఎన్ని రోజులు కట్ట
చేసేస్తాము. అంటే ఇప్పుడు ఏమనుందంటే అంత అవసరం అయితే టెంపరీ దీనికి వెళ్ళిపోతాము, వేరే వాళ్ళు ఎవరు లేరు.
మనకేం.
ఓకే.
పలమనేరు ముసలిమడుగులో
బండి ఆప్చమ్మ.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ను త్వరలోనే లాంచ్ చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధులు కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువక యువకులకి అందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద, ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఎప్పటి నుంచినో. అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేశాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగు కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేశాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేసాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసే ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపు టేనులు కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఏనుగులను ఇక్కడికి తీసుకొచ్చాం. కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈరోజు నిధులు లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇది సెవెన్ పాయింట్ త్రీ మీటర్స్ డయా ఉంది.
ఆ మధ్యలో ఉంటాయి ఎక్కువ ఏనుగులు అయితే సరిపోదు.
Radius seven point radius seven point three, middle one point two.
ఏనుగులు మీకు